హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మళ్ళీ ఆమె ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. ఆమె చదువుకున్న రోజుల్లో ఒక అబ్బాయి ఆమెని చాలా ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. పోనీలే, అబ్బాయిలు అంటే అంతే అంతే కదా, అలాగే వెంటపడుతూ ఉంటారు అని ఆ విషయాన్ని చాలా లైట్ తీసుకుంటుంది వినూత్న. తను ఎంత ప్రయత్నించినా ఆమె తనని పట్టించుకోకపోవడంతో ఒకరోజు ఎవరూ లేని సమయంలో క్లాస్ రూమ్లో ఉన్న వినూత్న దగ్గరికి వెళ్ళి ఆమెని ముద్దు పెట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఆ అబ్బాయి. అప్పుడే కొంతమంది అమ్మాయిలు ఆ రూమ్లోకి వస్తూ ఉండడంతో ఆమెను వదిలేసి అక్కడి నుంచి పారిపోతాడు అతను. దాంతో చాలా ఏడుస్తుంది వినూత్న. వెంటనే ఆ విషయం అర్జున్కి చెప్పాలని అనిపించినా అతని రియాక్షన్ ఎలా ఉంటుందో ఆమెకి బాగా తెలియడంతో ఆ ఆలోచనను విరమించుకుంటుంది. కానీ ఆ అబ్బాయి అంటే ఏదో తెలియని భయం ఆమె మనసులో ముద్రపడిపోయింది. ఆ నెక్స్ట్ డే ఆమె బస్టాప్లో నిలబడి ఉంటే ఆ అబ్బాయి మళ్ళీ వస్తాడు. అతని మొహం మొత్తం దెబ్బలతో కట్లతో నిండిపోయి ఉంటుంది. అది చూసిన వినూత్న కొంచెం ఆశ్చర్యపోతుంది. సిస్టర్, సారీ సిస్టర్, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. I'm very sorry sister. ఎవరో మీ కజిన్ అంట, రాత్రి మా ఇంటికి వచ్చి మరీ అందరి ముందు నన్ను చావగొట్టాడు. అతనికి చెప్పండి సిస్టర్, మీకు సారీ చెప్పానని, ఇంకెప్పుడు మీ జోలికి రాను సిస్టర్ అంటూ ఆమెను బతిమలాడాడు ఆ అబ్బాయి. దానితో ఆలోచిస్తూనే సరే అన్నట్లు తల ఊపుతుంది వినూత్న. కజిన్ ఎవరు అని అనుకుంటూ ఆలోచిస్తున్న ఆమెకి అర్జున్ గుర్తొస్తాడు. కాలేజీలో బాయ్ ఫ్రెండ్ అని చెప్పడం కొంచెం ఇబ్బందిగా అనిపించడంతో అర్జున్ని కజిన్ అని చెప్పి పరిచయం చేయడం గుర్తు వచ్చి చిన్నగా నవ్వుకుంటుంది వినూత్న. ఆ రోజు సాయంత్రం కలవడం కోసం అర్జున్ ఆమె కాలేజీ బయట ఎదురు చూస్తూ ఉంటాడు. అతన్ని చూడగానే ఏడుపు వచ్చేస్తుంది ఆమెకి. పరిగెత్తుకుంటూ వెళ్ళి అతన్ని గట్టిగా హత్తుకుని ఏడుస్తూ ఉంటుంది ఆమె. ఆమె తలని ప్రేమగా నిమురుతూ ఆమె కళ్ళలోకి చూసిన అర్జున్కి ఆమె కళ్ళు మొత్తం కన్నీళ్లతో నిండిపోయి ఉండడం కనిపిస్తుంది. ఏమైంది, ఎందుకు ఈ కన్నీరు? ఆ నీటిని తన చేతితో తుడుస్తూ అడుగుతాడు అర్జున్. నిన్న నన్ను ఏడిపించిన వాడు ఈరోజు వచ్చి సిస్టర్ అంటున్నాడు, క్షమించమని బతిమలాడుతున్నాడు నవ్వుతూ చెప్పింది వినూత్న. ఇలాంటిదే ఏదైనా జరిగితే నాకు చెప్పొచ్చు కదా, ఈ మాత్రం దానికే ఏడవాలా అన్నాడు అర్జున్. నాకు భయం వేసింది అర్జున్, అతన్ని మరింత గట్టిగా హత్తుకుంటూ చెప్పింది వినూత్న. నేనుండగా నీకు భయం ఎందుకు? ఏ కష్టమైనా నీ దగ్గరికి నేను రానిస్తానా? నేనున్నంతకాలం నువ్వు దేనికి భయపడవలసిన అవసరం లేదు అన్నాడు అర్జున్. ఆ మాటలు ఒక్కసారి గుర్తురాగానే వినూత్న శరీరం ఒక్కసారిగా వణికింది. అసలు ఇదంతా చేసేవాడు తనే డైరెక్ట్గా చేయవచ్చు కదా, తనకి మధ్యవర్తులతో పనేంటి?
ఏదేమైనా నువ్విచ్చిన మాట ఎప్పుడూ తప్పవు అర్జున్, ఈ విషయాన్ని మరొక్కసారి నిరూపించుకున్నావు అని మనసులో అనుకుంటుంది ఆమె. ఆ తర్వాత రోజు అర్జున్కి కోచింగ్ ఇవ్వడం కోసం వస్తుంది వినూత్న. అప్పుడే అక్కడికి వస్తాడు అర్జున్. అతను చూసి చిన్నగా నవ్వుకుంటూ ముందుకు అడుగులు వేస్తూ ఉంటుంది ఆమె. అది చూసి, ఏంటి ఎప్పుడు నన్ను చూసినా కారాలు మిరియాలు నూరుతుంది, ఈ రోజేంటి కొత్తగా సిగ్గుపడుతుంది అని మనసులో అనుకున్నాడు అర్జున్. వినూత్న వెనక్కి వచ్చి, అర్జున్ గారు మీరా? నేను ఇంకా ఎవరో అనుకున్నాను. ఈ రోజు నుంచి మీకు కోచింగ్ ఇవ్వడం కోసం కొత్త ప్లాన్ షెడ్యూల్ చేశాను. మనం ఈ ప్లాన్ ప్రకారం ఫాలో అయితే మీకు స్విమ్మింగ్ చాలా త్వరగా వచ్చేస్తుంది అంటూ ఎగ్జైట్ అవుతూ చెప్తుంది ఆమె. దాంతో ఆమెను ఆశ్చర్యంగా చూశాడు అర్జున్. దీనికి ఏమైనా దెయ్యం పట్టిందో ఏంటి, నాతో ఎంత క్లోజ్గా మాట్లాడేస్తుంది అని అతను మనసులో అనుకుంటూ ఉంటాడు. అసలు ఈ ప్లానింగ్ ముందే చేయవలసింది, కానీ ట్రైనింగ్లో కొంచెం బిజీగా ఉండడంతో ఈ విషయం పెద్దగా పట్టించుకోలేదు అంటూ తన ధోరణిలో తను చెప్పుకుంటూ ఉంది ఆమె. ఆమెను ఏమీ పట్టించుకోకుండా ముందుకు నడుస్తూ ఉన్నాడు అర్జున్. ఆమెను ఏమీ పట్టించుకోకుండా ముందుకు నడుస్తూ ఉన్నాడు అర్జున్. తన బ్యాగులోంచి ఒక పేపర్ తీసి అతనికి చూపిస్తూ, ఇదే ఆ షెడ్యూల్ పేపర్, ఇది చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి అంది వినూత్న. విసుగ్గా ఆ పేపర్ తీసుకుని ఉండ చుట్టి పక్కకు విసిరేస్తాడు అర్జున్. అది చూసిన వినూత్నకి కోపం వచ్చినా సరే కంట్రోల్ చేసుకుని అతను వెనక్కి నడిచింది. ఆమెను ఏమీ పట్టించుకోకుండా లోపలికి వచ్చి చైర్లో కూర్చున్నాడు అర్జున్. అతను ముందు నిలబడి తన బ్యాగ్లో ఉన్న మరొక పేపర్ తీసి అతను ముందు పెట్టింది వినూత్న. ఆమె వైపు సీరియస్గా చూశాడు అర్జున్. నీ గురించి నాకు తెలుసులే, అందుకే ముందుగా జిరాక్స్ తీసి పెట్టుకున్నాను అని మనసులో అనుకుంటూ గర్వంగా అతని వైపు చూసింది ఆమె. ఆ పేపర్ తీసుకుని కొంచెం సేపు ఆలోచించి, నాకు ఏది నచ్చలేదంటే అది మారుస్తావా అడిగాడు అర్జున్. హా చెప్పండి, తప్పకుండా మారుస్తాను అంది వినూత్న. అయితే వెంటనే ఇలాంటి చెత్త ప్లాన్స్ ప్రిపేర్ చేసి వాటిని నాతో చేయించాలి అనుకుంటున్నా నీ ప్లాన్ మార్చుకో అంటూ ఆ పేపర్ని కింద పడేస్తాడు అర్జున్. అతని వైపు కోపంగా చూస్తూ కింద పడి ఉన్న పేపర్ తీసి మళ్ళీ అతని చేతుల్లో పెడుతూ, ఇది కనుక చింపేసినా పక్కన పడేసినా ఇంకొకటి ప్రింట్ తీసి నీకు ఇస్తాను. అలాగే మీ అమ్మగారికి కూడా ఒకటి పంపించి నువ్వు ఇలా చేస్తేనే స్విమ్మింగ్ నేర్చుకోగలవు, నీకున్న నీటి భయం పోతుంది అని చెప్తా ఒకలాంటి బెదిరింపుతో అంటుంది వినూత్న. ఆమె వైపు అసహనంగా చూస్తూ, ఇప్పటి వరకు నాతో ఆడుకున్నది సరిపోలేదా, ఇప్పుడు మా అమ్మను కూడా ఇందులోకి లాగుతున్నావు అని అడుగుతాడు అర్జున్. అతని మాటల్లో కోపం ప్రతిధ్వనించడంతో వినూత్న కొంచెం భయపడుతుంది. అతని కోపానికి బాగా అలవాటు పడిపోయిన ఆమె పైకి ధైర్యంగా ఉన్నట్లు నటిస్తూ అతని వైపు కోపంగా చూస్తుంది. అలా ఇద్దరు ఒకరి వైపు ఒకరు కోపంగా చూసుకుంటూ కళ్ళతోటే యుద్ధం చేసుకుంటూ ఉంటారు. వినూత్న కోపంగా చూస్తూ ఉన్నా కూడా ఆమె కళ్ళలో అమాయకత్వాన్ని చూస్తూ ఉన్న అర్జున్ మనసు ఒక్కసారిగా గతంలోకి వెళ్ళింది. ఒకరోజు బాస్కెట్ బాల్ ఆడకుండా చెట్టు కింద కూర్చుని ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. అప్పుడే ఒక అందమైన అమ్మాయి తన వైపు చూస్తూ అతనికి కనిపించింది. ఆ సంఘటన గుర్తు రావడంతో ఇంకా ఆమె దగ్గర ఉండలేక ప్లాన్ పేపర్ ఆమె చేతిలో పెట్టి అక్కడ నుంచి వెనుతిరిగాడు అర్జున్. అది చూసి ఎక్కడికి వెళుతున్నావు అని అడుగుతుంది వినూత్న. నాకు నీ దగ్గర నేర్చుకోవాలని లేదు, నాకు కొత్త కోచ్ కావాలి అని చెప్తాడు అర్జున్. ఆ మాట విని షాక్ అవుతుంది వినూత్న. ఇంతకు ముందు తను ఎంత బతిలాడినా బామాలి మొత్తుకున్నా సరే కాంట్రాక్ట్ రద్దు చేయని అతను ఇప్పుడు తను ఇష్టంగా నేర్పించాలి అనుకుంటున్న సమయంలో కొత్త కోచ్ కావాలి అంటున్నాడు. దాంతో వీడు నాకు అర్థం కాడు అని మనసులో తిట్టుకుని, కొత్త కోచ్ కావాలా, అసలు నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా అర్జున్ అని అడుగుతుంది వినూత్న. అతను ఆమెకి ఏమీ సమాధానం చెప్పకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళుతున్న అతన్ని చూసి, ఈరోజు నువ్వు ఎందుకు డిస్టర్బ్గా ఉన్నట్లు ఉన్నావు, కాబట్టి రెస్ట్ తీసుకో, రేపు మనం బీచ్ దగ్గర కలుద్దాం అంటూ అరుస్తుంది ఆమె. ఆ మాటలేమీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అతను. నెక్స్ట్ ఈవినింగ్ అర్జున్ కోసం బీచ్ దగ్గర ఎదురు చూస్తూ ఉంది వినూత్న. ఆమె వచ్చి అరగంట దాటినా కూడా అర్జున్ అక్కడికి రాలేదు. అది చూసిన వినూత్నకి ఏంటి వీడు నిజంగానే కోచ్ను మార్చమని వాళ్ళ అమ్మకు చెప్పాడా ఏంటి అని మనసులో అనుమానంగా అనుకుంటుంది. అలా జరిగినా మంచిదేలే, నాకు వచ్చే నష్టమేముంది, పైగా ట్రైనింగ్కి ఎక్కువ సమయం దొరుకుతుంది అని పైకి అనుకుంటున్నా కూడా ఆమె మనసు ఎందుకో బాధగా మూలుగుతుంది. అలా అయితే నేను అర్జున్ని కలిసే అవకాశం ఉండదు కదా అని నిరాశగా అనుకుంటుంది ఆమె. అలా చాలాసేపు ఎదురు చూశాక ఇంకా అర్జున్ రాడు అని ఫిక్స్ అయిపోయి వెళ్ళిపోవడానికి పైకి లెగుస్తుంది ఆమె. అప్పుడే వినూత్న అన్న పిలుపు ఆమె వెనక నుండి వినిపిస్తుంది. అక్కడ ఉన్నది ఆమె పిన్ని కూతురు వాణి. ఆమెని చూసిన వినూత్న మొహంలో చిన్న చిరునవ్వు వస్తుంది. ఏ వాణి, నువ్వేంటి ఇక్కడ అని ఎగ్జైట్ అవుతూ అడుగుతుంది వినూత్న. నేను నా ఫ్రెండ్స్తో సరదాగా గడపడానికి వచ్చాను, మరి నువ్వు ఒక్కదానివే వచ్చావా అడుగుతుంది వాణి. లేదు, నేను నా స్టూడెంట్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను, తను ఇంకా రాలేదు, అందుకే వెళ్ళిపోదామని లెగుస్తున్నాను, అంతలో నీ పిలుపు వినిపించింది అంటూ ఆమె ఫ్రెండ్స్ వైపు చూస్తుంది వినూత్న. నువ్వు ఇక్కడికి స్టడీస్ కోసం వచ్చావని నాన్న చెప్పారు, ఎలా ఉన్నాయి నీ స్టడీస్? అలాగే నీతో మీ సిస్టర్ని కూడా తీసుకువచ్చావంటగా, తను కోలుకుందా? నాకైతే తను కోలుకుంటుంది అన్న నమ్మకం లేదు. అయినా తను కోలుకుని మాత్రం ఏం చేస్తుంది చెప్పు? ఇప్పటికే నీ తల్లిదండ్రుల చావుకి కారణమై చాలా తప్పు చేసింది. ఆ పరిస్థితిలో తను కాబట్టి బ్రతికి ఉంది. నేనైతే అప్పుడే సూసైడ్ చేసుకుని చచ్చేదాన్ని, కొంచెం పొగరుగా అంది వాణి. ఆ మాట విన్న వినూత్నకి కోపంతో మొహమంతా ఎర్రబడిపోయింది. తన ఫ్రెండ్స్ ముందు ఆమెను ఏదైనా అంటే మళ్ళీ లేనిపోని గొడవ చేస్తుందని సైలెంట్గా ఉందే తప్ప, లేదంటే లాగిపెట్టి ఆమె చెంప మీద కొట్టేది.
కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ వాణి, ఇందులో పరాయి వాళ్ళ ఎవరైనా జోక్యం చేసుకుంటే నాకు నచ్చదు, వేరే వాళ్ళ సలహాలు సూచనలు కూడా నాకు అవసరం లేదు అంటుంది వినూత్న. ఆ మాటకి కోపంగా ఆమెను చూస్తూ, ఏమంటున్నావు నువ్వు? ఇది నీ ఫ్యామిలీ మ్యాటర్నా? నేను చెప్తున్నది నీ మంచి కోసం, అది అర్థం కాకుండా నా మీద ఎగురుతావేంటి? అయినా నీలాంటి వాళ్ళకి మంచి చెప్పినా అనవసరమే అంటుంది వాణి. ఎందుకు బేబీ ఇలాంటి వాళ్ళకి సలహాలు ఇస్తూ నీ టైం వేస్ట్ చేసుకుంటావు? ఇలాంటి లో క్లాస్ పీపుల్కి మంచి మర్యాద ఏమీ తెలీదు, వాళ్ళతో మాట్లాడడమే అనవసరం అంటాడు ఆమె పక్కన ఉన్న అబ్బాయి. అతన్ని కోపంగా చూస్తూ, మాటలు మర్యాదగా రానివ్వండి, ఇది నాకు నా కజిన్కి మధ్య జరుగుతున్న సంభాషణ, ఇందులో మీ జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు అంటుంది వినూత్న. You idiot, నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా అంటూ ఆమె మీదకే ఆవేశంగా రాబోతూ ఆమె వెనకే ఉన్న వ్యక్తిని చూసి భయపడి, అర్జున్ వర్మ గారు మీరేంటి ఇక్కడ అని కంగారుగా అడుగుతాడు ఆ అబ్బాయి. అర్జున్ వారిద్దరినీ చంపేసేలా చూస్తూ వినూత్న వెనక నిలబడి ఉంటాడు. ఆ చూపుకే వారిద్దరికీ వెన్నులో వణుకు పుడుతుంది. వినూత్న వెనక్కి తిరిగి తను ఎప్పుడొచ్చాడు అని మనసులో అనుకుంటూ అతని వైపే అలా చూస్తూ ఉండిపోతుంది. అర్జున్ వర్మ గారు మీరేంటి ఇక్కడ? మిమ్మల్ని ఇక్కడ కలవడం నాకు చాలా సంతోషంగా ఉందండి అంటూ నవ్వడానికి ప్రయత్నిస్తూ చెప్పాడు కుమార్. అర్జున్ అసలు తెలిసిన వాళ్ళతోటే సరిగ్గా పలకరించడు, అలాంటిది ఎవరో తెలియని వాళ్ళనికి సమాధానం ఏం చెప్తాడు? వీడి అతి వినయం తగలేసయ్యా, చూడలేక చచ్చిపోతున్నాం అని మనసులో అనుకుంటుంది వినూత్న. అతన్ని ఏమాత్రం పట్టించుకోకుండా వినూత్న వైపు చూసి, చాలాసేపు అయిందా వచ్చి అని అడుగుతాడు అర్జున్. హా, చాలాసేపు అయింది, ఇప్పటి వరకు వెయిట్ చేసి ఇప్పుడే వెళ్ళిపోదాం అనుకుంటున్నాను అంది వినూత్న. దాంతో నోరు తెరిచి వారిద్దరి వైపు చూస్తూ ఉండిపోయింది వాణి. వినూత్న లాంటి సామాన్యమైన వ్యక్తికి అలాంటి గొప్ప మనిషితో పరిచయం ఎలా ఏర్పడింది అన్నది ఆమెకి ఎంత ఆలోచించినా అర్థం కాని ప్రశ్న. అప్పుడే ఆమెకి తను ఎవరో స్టూడెంట్ కోసం ఎదురు చూస్తున్నానని వినూత్న చెప్పిన మాట గుర్తు వస్తుంది. అంటే ఆ స్టూడెంట్ ఈ అర్జున్ వర్మనేనా అని మనసులో అనుకుంటూ ఉంటుంది ఆమె. సరే నువ్వు వచ్చేసావు కదా, పద అలా సరదాగా నడుచుకుంటూ వెళ్ళొద్దాము అంటుంది వినూత్న. ఆ మాట విని, మీరు కూడా వాకింగ్కే వచ్చారా? అయితే మేం కూడా మీతో పాటే వస్తాం అంది వాణి. ఆ మాట విని షాక్ అవుతుంది వినూత్న. ఇదేంటి అర్జున్ని చూసి ఓవరాక్షన్ చేస్తుంది, దీనికి ఆల్రెడీ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా అని మనసులో అనుకుంటూ ఆమెను అదోలా చూస్తుంది. సరే పద అని వినూత్న చెయ్యి పట్టుకుని అక్కడి నుంచి తీసుకువెళుతూ ఉంటాడు అర్జున్. వెనకే నడుస్తూ ఉన్న వాణి చేయి పట్టుకుని ఆపి, నువ్వెక్కడికి? తను రమ్మనకుండా నువ్వు వెళితే తనకి కోపం వస్తుంది, ఆ కోపానికి బలి కావాలి అని ఆశగా ఉంటే వెళ్ళు అంటూ ఆమెని తిడతాడు కుమార్. దాంతో అంత ధైర్యం చేయలేక వెళుతున్న అర్జున్ వైపే ఆశగా చూస్తుంది, ఒక్కసారి తన వైపు చూసి రమ్మంటాడేమో అని. కానీ అర్జున్ ఆమెని కనీసం పట్టించుకోకపోవడంతో వినూత్న ఒక్క నిమిషం అని పిలుస్తుంది వాణి. కానీ ఆ మాట వినబడనంత దూరం వెళ్ళిపోయారు వినూత్న అర్జున్. వాళ్ళు వెళ్ళిపోయారు కానీ పద అంటూ ఆమెను అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ తన ఫోన్ తీసి అర్జున్ వర్మ తన గర్ల్ ఫ్రెండ్తో డేట్కి వచ్చాడు అంటూ తనకు తెలిసిన వాళ్ళకి తన సర్కిల్లో ఉన్న వారందరికీ మెసేజ్ పెట్టి అర్జున్ వినూత్న లా ఫోటో కూడా పంపించేస్తాడు కుమార్. ఆ తర్వాత ఏం జరుగుతుంది, వీళ్ళిద్దరి విషయం ఎక్కడి వరకు వెళుతుంది, ఈ పోస్ట్ పెట్టినందుకు కుమార్ పరిస్థితి ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, have a nice day.